హత్య కేసును చేదించిన కోవూరు పోలీసులు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పరిధిలోని వేగూరు కాలువలో గత నెల 25వ తేదీన కోవూరు సాలుచింతల సెంటర్ వైన్ షాప్లో నలుగురు స్నేహితులు మధ్య 500 రూపాయల దగ్గర ముదిరిన గొడవ షాజహాన్ అలియాస్ కంటేరావు మృతికి కారణమైంది. అయితే కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు సిఐ సుధాకర్ రెడ్డి తన సిబ్బందితో చాకచక్యంగా ఈ కేసు మిస్టరీని ఛేదించడం జరిగింది.
అక్టోబర్ 29వ తారీఖు పడుగుపాడు లక్ష్మీనారాయణపురం సమీపంలో ఉన్న వేగూరు కాలువలో ఒక గుర్తు తెలియని మగ వ్యక్తి శవం నీళ్ళల్లో తేలియాడుతుందని విఆర్ఓ గారికి సమాచారం రాగా ఆయన వెళ్ళి పరిశీలించి ఆ విషయాల్ని మాకు రిపోర్ట్ చేయడం జరిగింది. దాని మీద మేము ఆ రోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ వ్యక్తి గుర్తింపు కోసం మీడియా ద్వారా, అదేవిధంగా మా పోలీసు నెట్వర్క్ ద్వారా ప్రయత్నం చేయడం జరిగింది. తదుపరి 3 రోజుల తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి పోస్ట్ మార్టం కూడా గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్ గారు నిర్వహించడం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఆనవాళ్లు తెలుసుకునే క్రమంలో మాకు మొన్న 16వ తేదీన ఒక లీడింగ్ క్లూ వచ్చింది. మస్తాన్ అని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తి పేరు షాజహాను, ఖండేరావు అని పిలుస్తారు, సాలుచింతల అతను కూడా. వాళ్ళ బ్రదర్ మస్తాన్ అని చెప్పి మా దగ్గరికి వచ్చాడు. మా బ్రదర్ కనిపించడం లేదు, ఒక 20 రోజుల నుంచి వెతుకుతా ఉన్నామని. అతను ఇచ్చిన ఫిర్యాదు మీద ఆ చనిపోయిన డేట్, మాకు శవం దొరికిన డేట్కి 3-4 రోజులు అటు ఇటుగా ఉండటంతో అతనికి మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడ్ బాడీ ఫోటోలు, ఆ రోజు ఆ అబ్బాయి వేసుకున్నటువంటి బట్టలు మేము చూపించడం జరిగింది. వాటిని చూసి ఆ మస్తాను, తర్వాత చనిపోయిన షాజహాన్ వాళ్ళ భార్య, అమ్మ కూడా వాటిని గుర్తించి ఆ అబ్బాయి షాజహాను ఎలియాస్ ఖండేరావు అని చెప్పి నిర్ధారించారు. మాకు దాన్ని పెట్టుకొని ఫర్దర్గా మా టీం అంతా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఖండేరావు తర్వాత ఒక నలుగురు, రాజా, మస్తాన్, సుబ్బయ్య, పెంచలయ్య, ఈ నలుగురు కూడా సాలుచింతల సెంటరు, ఒక అతను గాంధీ గిరిజన సంఘంలో ఉంటారు. వీళ్ళంతా ఆటో డ్రైవర్లుగా, తర్వాత వుడ్ పాలిషింగ్ వర్క్ చేసుకుంటా తిరుగుతూ ఉంటారు. అందరికీ మద్యం తాగే అలవాటు ఉంది. వీళ్ళు కలిసిమెలిసి స్నేహంగా ఉండేవాళ్ళు. వీళ్ళు పోయిన నెల 25వ తేదీన పుష్ప వైన్స్ వద్ద మద్యం కొనుగోలు చేసి ఆ ఎదురుగా అరటికాయల గోడౌన్ ఉంది, ఆ వెళ్లే దారిలో కూర్చొని మందు తాగే క్రమంలో రాజా అనే వ్యక్తికి చనిపోయిన షాజహాన్కి చిన్న వాదులాట జరిగింది. ఆ వాదులాట జరిగిన క్రమంలో ఒకళ్ళొకళ్ళు నెట్టుకుంటే షాజహాన్ నాలుకకి రక్తగాయమైంది చిన్నది.